హలో అండి, ఇది మా ఇల్లు. మా అబ్బాయి ఏం బండిపై లోపల పెడుతున్నాడు. ఈ పక్కనే ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు. ఇక్కడికి వచ్చినాక కొత్తగా పరిచయం అయ్యారు. ఆ అక్క బాగా మాట్లాడుతుంది.
అగో ఆడ ఒకటి ఉంది, తెంపినట్టు చేయి.
మేము ఇక్కడికి వచ్చి నాలుగు నెలలు అవుతుందండి కొత్త ఇంట్లో. వాళ్ళు పక్కనే ప్లాట్ సాఫ్ చేసుకొని చెట్లు పెట్టుకున్నారు.
అగో ఇదే కదా అవతల అదే అదే
బెండకాయ చెట్లు, అవి టమాటా చెట్లు, కంది చెట్లు అన్నీ పెట్టుకున్నారు పక్క ప్లాట్ సాఫ్ చేసుకొని.
దగ్గరకు వచ్చి
చూద్దామని పోయాను. చాలా బాగున్నాయండి బెండకాయలు వచ్చినాయి.
బాగుంది.
రెండు బెండకాయలు లేతగా బాగున్నాయి.
తెంపి దేవుడి కాడ పెట్టలేకపోతే మంచిగా కాస్తాయో.
ఇంట్లో బాగాలేదు కదా.
నాకు తోట అంటే చాలా ఇష్టము. నేను పక్కన పెడదాం పెట్టమన్నారు మా వాళ్ళు.
ఈ చెట్టుకు ఒకటి ఉంది, ఆ చెట్టుకు ఒకటి ఉంది.
ఎందుకులే అంత, మళ్ళీ వాళ్ళు ఒకవేళ ప్లాట్ అమ్మేసినా మనం తర్వాత బాధపడాలి అని నేను
రెండు కాయలు ఏం చేసుకుందాం, వండపసలు ఉంటే ఏదో ఒకటి చేసుకోవచ్చు.
అవును,
పెట్టలేదు. వాళ్ళేం షాప్ చేసుకొని పెట్టుకున్నారు.
ఇది కూరగాయలు కూడా తేలే, దాంట్లో వేసి తెద్దామంటే.
ఇక్కడ అందరూ అలాగనే కొత్తగా కా ప్లాట్లు చేస్తున్నారు.
పెట్టి చార్జ్ చేయవచ్చు కానీ ఏ పొద్దున్న ఒక రెండు
ఇల్లు కట్టుకున్న వాళ్ళందరూ పక్కన ప్లాట్ సాఫ్ చేసుకొని చెట్లు పెట్టుకొని మంచిగా పండించుకొని తింటున్నారు.
రెండు చెట్లు అని చూసినావు, రెండే ఉన్నాయి.
చాలా మంచి పద్ధతి కదండి. నాకు చాలా బాగా నచ్చింది.
రెండే ఏంది అని ఆలోచన.
చూద్దామని వెళ్ళి చూస్తున్నా, మా పక్కనే కాదు.
గిట్ట పోయింది డ్యూటీ.
ఇక్కడికి వచ్చిన కానించి బాగా పరిచయం అయ్యి మంచిగా మాట్లాడిద్ది అక్క. అక్కడ ఉన్నప్పుడు మేము సాయినగర్లో ఉన్నప్పుడు అయితే మా వాళ్ళందరూ ఉండే, ఇంక వాళ్ళందరూ అక్కడే ఉన్నారు. ఇటు మేమను మా అత్త కొడుకు వాళ్ళు వచ్చారు.
ఇద్దరికైనా నాలుగు
వాళ్ళు కొంచెం దూరం ఉంటారు. ఇంక వచ్చిన కాంచి ఈ అక్కే బాగా మాట్లాడిద్ది,
గోకరకాయ
ఇయ్యా?
పరిచయం అయ్యింది. ఆ చెట్లన్నీ పెట్టాం,
ఇక్కడ నుంచి అది గోకరకాయ, అది చికెన్ కాదు.
అవును,
పెట్టింది చూస్తున్నా.
మిర్ప నారు వేసిన వానలు మంచిగా పడితే మంచిగా వస్తాయి కదా.
అవును. ఎక్కడేసినావు?
అగో అక్కడ వేసిన ఎదురుగా
ఇవా అక్కడ ఈడ?
అక్కడ ఉంది కాదు
సన్నగా
సన్నగలే. ఇదేమో చిన్న అది ఏమంటారు గుగ్గిళ్ళు, శనగలు.
టమాటా అవి శనగలు శనగలు
ఇదేమో మంచిగానే వచ్చినాయి కదా
టమాటాలు. అవును, అవి పల్లీలు.
పల్లీలు. పది చెట్లు వేసినా మంచిగా వచ్చినాయి.
నిన్న మీ అమ్మ ఏదో నారు తెస్తుందిగా, నారు ఏదో పట్టుకుని వస్తుంది, నారు అనుకున్నాను నేను.
ఏం
వంకాయ నార అవన్నీ అమ్మితే బాగుండు. అయ్యో విత్తనాలు అసలు రావట్లేవు.
రావట్లేదు. కొద్దిగా పోసిన ఆడ ఉంది రెండు మూడు చెట్లు తీసుకోపోమని కావాలి.
ఉన్నాయా?
ఇప్పుడు మళ్ళీ పెట్టేటప్పుడే తీసుకోపో, వాన పడేటప్పుడే తీసుకోపో. నన్ను అడుగు, నేను తీసిస్తా. నువ్వు ఏడుకోవాల్సిన వాడు
అదే
లోపల నుంచి
అవేమో కందులు, ఇవేమో జొన్నలు.
జొన్నలు ఇక్కడ వచ్చి
ఆంటీని కూడా మా ఫ్రెండ్ అని చెప్పు, మా ఫ్రెండ్.
ఉమ్. ఇవన్నీ వస్తే బాగుండు మంచిగా.
మంచి ఈ పాటికి రావాలి అసలు. ఈ పాటికి మనం రెండు మూడు
ఉమ్. మొన్న బలంగా వేయాలేమో, ఎరువు వేయాలేమో.
ఎరు కాదు, మందు వేయాలి.
ఉమ్. ఉహు.
మందు లేదు, ఊరు పోయి వేయాలి.
ఉమ్.
నేను పోతలేదు.
ఉహు. ఉహు.
ఎట్లా ఉంది
ఈ వాళ్ళ దగ్గర కూడా ఉంటాయి కక్క, ఈ చెట్ల వాళ్ళ దగ్గర మొన్న బస్తాలు బస్తాలు వేసుకుపోతున్నారు.
మందా?
ఆ, ఎరువులు.
యూరియా ఏరువా?
ఉమ్. ఈ ఏరియానో మరేమో కానీ బస్తాలు బస్తాలు తీసుకుపోతున్నారు కార్లో.
ఆహా, అవును
ఈయన నీకు కూడా కావాలా అన్నాడు, కానీ నేను పైన ఆడ ఏం పెట్టాను, కొన్నే కదా అని నాకు వద్దులే అన్నాను.
అవును. తీసుకోరాకపోయినా కొన్నని పావు కిలోని.
అట్లా బస్తాలు ఉన్నాయి వాళ్ళ దగ్గర.
అవునా? మనం కూడా బస్తాలు తీయాలా?
ఆ, మరి ఏమో తెలియదు.
కేజీ లేక అంటారు.
లేకపోతే ఫోన్లో కొట్టి చూడు మన అబ్బాయి వాళ్ళని, తక్కువ ప్యాకెట్లు కూడా ఉంటాయి.
ఏ ఏరు కాదు, మనకు మందు మందు ఉన్నది యూరియా డిఏపి పొలాల్లో.
అదే అది పొలాల్లో.
అది కొద్ది కొద్దిగా అది ఏమంటారు, ఆడ ఆడ వేయాలి వాన పడేటప్పుడు మంచిగా బలంగా వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఇంకా నాలుగే నాలుగు కాయలు కూడా లేవు, రెండే ఉన్నాయి.
ఉమ్.
తెంపినా తెంపిస్తా.
ఇప్పుడు ఇప్పుడు అటు వెళ్తున్నాగా.
సరే
ఈసారి ఇవి తీసుకునేటప్పుడు తీసుకుంటాలే.
సరే.
అట్లనే ఈయన్ని కూడా కూరగాయలు తెమ్మంటా, దాంట్లో వేసి చేస్తా. సరే సరే, అడుగుతామని ఇంకా అది తర్వాత తీయాలి.
అలా మెడ కూడా
గరిక, ఈ గరిక కూడా పైన నాటుకోవాలి.
ఎందుకు
శ్రీ వినాయకుడికి పెడితే మంచిది కదా.
తెంపుకోపోవచ్చు కొంచెం ఎట్లా తెంపొచ్చు కానీ.
అవును, తెంపొచ్చు. ఈ కంది చెట్లు బాగున్నాయి, నాకు ఇష్టం బాగా.
ఆనకాయ చెట్టు ఆడ మంచిగా వచ్చింది.
అవును, ఇదిగో ఈ చెట్లు
ఆడ బలంగా ఉంది చెట్టు, అందుకే
నేను అక్కడ పెడితే రాలేదు, గోడ అమ్మటి.
నేను చుట్టూ పెట్టిన అక్కడ మంచిగా రావట్లేదు. అక్కడ బీరకాయ చెట్టు వచ్చింది కానీ ఈ కొంచెం మందే కావాలి, మందే కావాలేమో.
దగ్గరకు వచ్చింది. ఉమ్. నేను అక్కడ గోడ అమ్మటి పెట్టిన, వచ్చినట్టు వచ్చినాయి, పోయినాయి, ఎండిపోయింది.
రాలే పోయినాయి.
ఉమ్. ఏం ఇది కదా,
అది పుచ్చపండు. ఇది బయటికి వెళ్తే అది గో గొర్రెలు
మెత్తగానే ఉంది స్థలం, బాగా మెత్తగానే ఉంది.
మంచిగానే ఉంది, వాన పడట్లేదు. మొన్న రెండు రోజులు చినుకులు పడినట్టే.
ఉమ్, అవును.
మొన్న ఆదివారం నిన్న అంతే కదా, చినుకులు ఖాళీ అంతమంది సాంపి జల్లినట్టు సాంపి జల్లినట్టు కూడా రాలేదు.
ఉమ్, అవును. ఉమ్,
అంత వస్తే మొన్న పెట్టిన నారు అందుకెళ్ళి తీసి పెట్టిన.
ఉమ్. అవును,
ఎక్కడ తీసి ఇక్కడే ఉంది.
ఉహు. ఇది ఇదేంది ఈ చెట్టు చెట్టు అదేందో బిళ్ళలు బిళ్ళలుగా ఉంటుంది చూడు, ఆ ఆకు కూడా తింటారంటగా.
ఏంటది?
పేరేదో చెప్తున్నారు యూట్యూబ్లో. తెల్ల గంజేరాకు ఏదో గంజేరాకు అంట.
ఆ ఇదా పిండి ఆకు, పిండి కూర.
ఆ, అది రావట్లేదు దీంట్లో, అది మంచిదంటగా యూట్యూబ్లో చెప్తున్నారు.
ఇష్టం. అవును, మడికట్లో ఉంటది అది.
ఉహు.
మడికట్లో తెలుసు అది, పొలాల్లో ఉంటాయి.
పొలాలు.
పురుగు అన్ని తినేస్తుంది, బొంత పురుగు. చిక్కుడు ఇత్తులు, చిక్కుడు చెట్లు పెట్టిన ఇత్తులు.
ఆ, ఉమ్, ఉమ్,
ఇదేమో నాటు, ఇదేమో కొంచెం మనది పొడువుగా ఉంటుంది చూడు, మార్కెట్లో అమ్ముతారు చూడు అది.
అవును. ఉమ్,
ఇదేమో నాటు నాటు.
ఉమ్, ఉమ్.
తర్వాత ఊరి నుంచి తెచ్చిన వానలు పడుతుంది. బోర్ నీళ్ళు
అంత దూరం నుంచి కూడా రాదు అయితే తీయటానికి కూడా.
ఆ,
ఉమ్, చెట్లు అంటే నాకు చాలా ఇష్టం అసలు.
ఆ.
ఆ,
అది ఉల్లిగడ్డ కూర. ఉల్లిగడ్డ
ఉల్లిగడ్డను కోడిగుడ్డు వేసి
అవునా? తిరుపతి
ఆ, వేడికి.
వేడి వేడి వస్తా అంటే నువ్వు కీర దోసకాయ తింటావు, పెరుగు కీర దోసకాయ. పొద్దున్న చూస్తే రాలిపోతుంది.
హ్మ్. తోటలో హ్మ్.
మోహన్ పిలువు మరి. ఇక్కడ
ఆ!
లేదు.
ఉన్నాడు ఇంట్లో. ఇప్పుడే వచ్చాడు. అన్నం పెట్టి.